అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, ఈరోజు కొత్తగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన మాధవన్ ఆయన రాష్ట్రంలో పర్యటనలు చేసి ఏదో యాత్రలు చేసుకుంటూ కొనసాగడంతో సరిపెట్టుకోకుండా కేవలం కమ్యూనిస్టుల మీద ఏదో మాట్లాడాలి, ప్రచారం చేసుకుంటే మరింత గొప్పనవుతాననే ఉద్దేశంతో ఆయన ఎక్కడ పడితే అక్కడ తన నోటికొచ్చినట్టు ఏదో బురద మాట్లాడడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తాను మాధవన్ గారు, మీరు ఎట్టు పరిస్థితుల్లో కమ్యూనిస్టుల మీద, కమ్యూనిజం మీద, కమ్యూనిస్టు ప్రజా సంఘాల మీద మీరు ఏమాత్రం కూడా ఒక్క మాట జారడానికి కూడా వీల్లేదు. కారణం ఏంటంటే కమ్యూనిస్టులు అంటే విలువలతో కూడుకునేవారు. మీరు బాగా గమనించండి, ఎట్టు పరిస్థితుల్లోనే ఆస్తులు కోల్పోయారు తప్ప ఏనాడు కూడా సంఘంలో కానీ సమాజంలో కానీ ప్రజాస్వామ్యంలో కానీ విలువలు తీసుకోలేదు, గౌరవాలు పోగొట్టుకోలేదు. అది కమ్యూనిజం అంటే, కమ్యూనిస్ట్ పార్టీ అంటే అది. అంతే తప్ప మీలాగా ఎక్కడ పడితే అక్కడ ఏవో దుష్ప్రచారాలు చేయడానికి పూనుకున్నటువంటి వాళ్ళు కాదు. వాస్తవాలను బయటకు తీస్తారు. ఎక్కడ అరాచకాలు జరిగినా, ఎక్కడ అన్యాయాలు జరిగినా, ఏ ప్రభుత్వం తప్పు చేసినా ఎలుగెత్తి ఎండగట్టి ప్రజలకి వివరిస్తారు. ప్రజా సమస్యల పరిష్కార దిశగానే పోరాటాలు చేస్తారు. ఇప్పుడు మీరు చెప్పారే, గతంలో కూడా మీరు ఒక మాట అన్నారు, విజయవాడ లెనిన్ సెంటర్ను ఎందుకు, విదేశీయుల తాలూకు పేర్లు ఎందుకు, ఆ లెనిన్ విగ్రహాన్ని తీసి వేరే వాళ్ళ పేరు పెట్టి ఆ వేరే విగ్రహాలు పెడదామని. అది మీరు ఉచ్చి మీ యొక్క భ్రమ, ఆ భ్రమలో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు కూడా అదే మాట్లాడుతున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు. మరి విశాఖ ఉక్కు అనేది ఒక సెంటిమెంట్. ఆనాడు ఎందరో మంది త్యాగాలు చేసి సంపాదించుకున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ఈరోజేమో కమ్యూనిస్టు ప్రజా సంఘాలన్నీ కూడాను ప్రైవేటు పరం అయిపోతుంది, కార్మికులకు నష్టం జరుగుతుంది అని దుష్ప్రచారం చేస్తారని చెప్తా ఉన్నారు. వాళ్ళకేం పని లేదా? వాళ్ళకేం ఆలోచన లేదా? ఊరికనే మాట్లాడుతున్నారా? ఈరోజు మీరు చేస్తున్నదంతా కూడాను మరి విశాఖ స్టీల్ ప్లాంట్ను నష్టాల్లో ఉంది, దీన్ని లాభాల బాట పట్టించాలంటే ప్రైవేటు పరం చేయాలి, ఇది అదానికో ఎవరికో అమ్మ అమ్మాలని చెప్పేసుకొని దీనికి దీని మీద కమిటీలు వేయడం, ఇవన్నీ మీకు తెలీదా? ఇవన్నీ తెలుసుకొని మాట్లాడండి, తెలియకుండా మాట్లాడకండి. చేత మీరు ఒకటి మాత్రం గమనించండి, మనం రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం విడిపోయి ఇన్ని సంవత్సరాలు అయినప్పుడు కూడాను రాష్ట్ర అభివృద్ధి కోసమే కనీసం ఏ రోజు కూడా ఒక రూపాయి ఇచ్చిన పాపాన్ని పోలేదు కేంద్ర ప్రభుత్వం. కానీ ఇప్పటికైనా మీరు బీజేపీ మీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది, మీరు మోడీ దగ్గరికి వెళ్ళండి, ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి అభివృద్ధికి అవసరమైనటువంటి అప్పు లేకుండా నిధులు తీసుకొచ్చి పెట్టండి, అభివృద్ధి వైపు చూడండి. ఒకవైపు నుంచి పోలవరం, మరొక వైపు నుంచి అమరావతి, మరొక నిరుద్యోగులు, వీళ్ళందరినీ.